బిగ్ బాస్ షోకి ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. భాష ఏదైనా ఈ షో మాత్రం బ్లాక్ బస్టర్ హిట్గా నిలుస్తుంది. ప్రతిసారి ఏదో ఒక వివాదం రావడం, బిగ్ బాస్ కంటెస్టెంట్లు వార్తల్లో ఉండడం, వారి మీద ట్రోలింగ్ జరగడం, ఇలా ఓ వంద రోజులంతా హడావిడిగానే ఉంటుంది. బిగ్ బాస్ను ఫాలో అయ్యేవారు చాలామంది ఉంటారు. కొందరు ఎంటర్టైన్ కోసం అయితే ఇంకొందరు ట్రోలింగ్ చేయడానికి ఫాలో అవుతూ ఉంటారు. బిగ్ బాస్ టీం ఇప్పుడు తమిళం, తెలుగులో ఎనిమిదో సీజన్ను ముందుకు తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ తెలుగు సీజన్కి సంబంధించిన అప్డేట్లు వచ్చేశాయి. కింగ్ నాగ్ హోస్ట్గా ఎనిమిదో సీజన్ను నడిపించబోతున్నారు. అయితే తమిళ బిగ్ బాస్ షోలో మాత్రం మార్పులు తప్పనిసరి అని అర్థమవుతుంది. ఇంతవరకు కమల్ హాసన్ బిగ్ బాస్ షోను దిగ్విజయంగా నడిపించారు. ఏడు సీజన్లను ఏకధాటిగా బిగ్ బాస్ హోస్ట్గా రాణించారు. కానీ ఇప్పుడు మాత్రం కమల్ హాసన్ బిగ్ బాస్ షోను పక్కన పెట్టేసే పరిస్థితులు వచ్చాయి. ఈ సీజన్కు తాను హోస్ట్గా ఉండడం లేదని చెప్పేశారు కమల్ హాసన్. బిగ్ బాస్ తమిళ్ ఎనిమిదో సీజన్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఇంతలోనే టీంకు కమల్ హాసన్ షాక్ ఇచ్చారు. సినిమాల కారణంగా టైం లేదని, అందుకు ఈ షోకు హోస్ట్గా ఉండలేకపోతున్నానని కమల్ హాసన్ చెప్పుకొచ్చారు. తాను బిగ్ బాస్ షో నుంచి ఎంతో నేర్చుకున్నానని, ఇప్పుడు బిగ్ బాస్ షోని మిస్ అవుతున్నానంటూ ఇలా చెప్పుకొచ్చారు. అయితే బిగ్ బాస్ ఎనిమిదో సీజన్కు తమిళ్ నుంచి ఏ హీరో హోస్ట్గా వస్తారన్నది చర్చనీయాంశంగా మారింది. అసలు బిగ్ బాస్ హోస్ట్గా ఏ హీరో అయినా అక్కడ ఒప్పుకుంటారా, హోస్ట్ చేస్తారా అని మాట్లాడుకుంటున్నారు. మరి కొత్త హోస్ట్ ఎవరనేది చూడాలి.